Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Hello all, welcome to R T V. నేను మీ కౌసల్య. జనరల్గా ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ఆ, చాలామంది డాక్టర్స్ని అప్రోచ్ అవుతూ ఉంటారు, చాలా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, కానీ ప్రాపర్గా రిజల్ట్స్ ఏమి ఉండదు. కానీ సరే మెడిసిన్స్ కాదని డైట్ ఫాలో అవుతూ ఉంటారు కొంతమంది, న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ అవుతారు, కొన్ని రకాల డైట్ ప్లాన్స్ని ఫాలో అవుతూ ఉంటారు. బట్ అప్పుడు కూడా వాళ్ళకి ప్రాపర్ రిజల్ట్స్ ఉండకపోవచ్చు. కానీ ఆ రెండు కంబైన్డ్ అయితే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయంటున్నారు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆ, సృజన ప్రమోద్ గారు. ఆ, తను హోమియో ఫిజిషియన్ అండ్ అలాగే మనతో పాటు ఉన్నారు ఆరోగ్య డైట్ ఫౌండర్ లక్ష్మణ్ పొడి గారు. ఆయనతో కూడా మాట్లాడి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్తే అండి. సో బేసిక్గా మీరు కొత్త కాన్సెప్ట్తో వచ్చారు. బేసిక్గా మెడిసిన్స్ డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటారు ఏదైనా డిసీజ్ వస్తే, న్యూట్రిషన్ దగ్గరికి తర్వాత వెళ్తారు, ఆ, అది ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు అన్నప్పుడు.
అవును.
మీరు ఒకటే ప్లాట్ఫామ్ దగ్గర మీరిద్దరు వర్క్ చే చేయబోతున్నారు ఇప్పుడు. సో ఎలా కాన్సెప్ట్ ఎలా ఉండబోతుంది?
సో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగానే treatment and management always works wonders.
Yeah
So ఆ కాన్సెప్ట్ మీదనే ఒకటే ప్లాట్ఫామ్ కింద సో ట్రీట్మెంట్ అండ్ న్యూట్రిషన్ని ప్రజలకు ఇవ్వాలని ఇవి ఇది స్టార్ట్ చేశాం,
ఓకే. సో ఆల్రెడీ క్యూర్ అయింది ఏదైనా ఉందా? అంటే ఎలా చేశారా మీరు, చేయబోతున్నారా?
చేయబోతున్నాము. అండ్ ఇప్పుడు ఈ ఈ ఏవైతే ఏవైతే ట్రీట్మెంట్లో చేయలేని బ్లా బ్యాక్లాగ్స్ ఏవైతే ఉంటాయో, న్యూట్రిషన్ రీచ్ అయిన బ్యాక్లాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కవర్ చేస్తూ పర్మనెంట్ సొల్యూషన్, అవును, పర్మనెంట్ రిజల్ట్స్ ఇవ్వడానికి.
ఓకే. సో కంబైన్డ్గా వర్క్ చేసి మంచి బెస్ట్ రిజల్ట్స్ని ఇవ్వచ్చు అని అంటారు. ఓకే. బేసిక్గా ఇప్పుడు మనం చూసుకుంటే క్రానిక్ డిసీజెస్ లైక్ థైరాయిడ్ కానివ్వండి, లేదంటే బీపీ కానివ్వండి, ఒబేసిటీ, ఇలాంటి చాలా డిసీజెస్ ఉంటాయి. వీటిలో మెయిన్ డైట్ కూడా ఇంపార్టెంటే, at the same time medicine కూడా ఇంపార్టెంటే. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం థైరాయిడ్ తీసుకుంటే దీనికి బేసిక్గా థైరాయిడ్ ఎలా వస్తుంది ఏంటి, కొన్ని హార్మోనల్ చేంజెస్ అంటూ ఉంటారు. బేసిక్గా దీన్ని మీరు ఎలా ట్రీట్ చేస్తారు and that too chronic disease reversal program through, so ఎలా జరుగుతుంది ఇది?
See, chronic disease reversal program అనేది it's a beautiful project అండి.
ఓకే
ఇక్కడ ఏం చేస్తామంటే ఈ క్రానిక్ డిసీజ్ని మనం కంప్లీట్గా అంటే లైఫ్ లాంగ్ వాటికి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు.
ఓకే
ఇప్పటి వరకు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ వస్తే ఇంకా లైఫ్ లాంగ్ వాడాల్సిందే, ఇంకా మధ్యలో వే స్టాప్ చేయడానికి ఛాన్స్ లేదు అన్న మాట ఏమీ లేదు.
అవును,
మధ్యలో హ్యాపీగా మనం స్టాప్ చేసేయచ్చు, నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో ఎలా, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, కాజేటివ్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఫెమిలియల్ టెండెన్సీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే కొంతమందికి జెస్టేషనల్ థైరాయిడ్ వస్తుంది, అంటే ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వస్తుంది, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఉన్నప్పుడు థైరాయిడ్ వస్తుంది.
ప్రెగ్నెన్సీలో వస్తుంది. అవును,
వీటన్నిటిని మనం కాజేటివ్ ఫ్యాక్టర్స్, ఎటియాలజీ అంతా మనం చెక్ చేసుకొని
జనరల్గా ఇవి వస్తే అసలు తగ్గదని అంటూ.
తగ్గదు, అట్లా ఏమీ లేదు. సో వాటన్నిటిని చెక్ చేసుకొని దానికి తగ్గ treatment and proper diet plan, ఇప్పుడు లక్ష్మణ్ గారు ఇచ్చే ప్రాపర్ డైట్ ప్లాన్తో మనం వీటిని పర్మనెంట్ రిజల్ట్స్ని మనం ప్రొక్యూర్ చేసుకోవచ్చు.
ఓకే. సో డయాబెటీస్ కూడా అంతేనా అండి?
అంతేనండి.
డయాబెటీస్ కూడా అంతే. సో డయాబెటీస్లో కూడా బ్యూటీ బ్యూటీ ఏంటంటే సి ఇప్పుడు see as a as a physician, as a homeo physician నేను ట్రీట్మెంట్ ఇస్తాను and even I I prescribe diet plan. But Lakshman గారి స్పెషాలిటీ ఏంటంటే he gives the diet plan, అంటే ఆయనే ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఓకే.
సో చాలామందికి ఇప్పుడు డైట్ ఇచ్చినప్పుడు, డైట్ ప్లాన్ ఇచ్చినప్పుడు అంటే చాలా వరకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు డా న్యూట్రిషన్ డైట్ ఇస్తారు, సో అది చేసుకోవటం ఎలాగా, అది దాని ప్రాపర్ వే తెలియకపోవచ్చు.
అవును.
సో అక్కడ కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లం జరుగుతుంది. అలా ప్రాబ్లం లేకుండా ఆయన ఆ ప్రాబ్ ఎస్ ఎస్ సో ఆ నెగటివ్ పార్ట్ని మనం ఇక్కడ కరెక్ట్ చేస్తున్నాం అనమాట.
సో ఇద్దరు కలిసి కంబైన్డ్గా. సో మీరు ఓకే ఓకే.
అది లేకుండా అది కరెక్ట్ చేస్తున్నాం.
సో బీపీ కూడా చాలా మందికి ఉంటుందండి. ఇప్పుడు మనం చూసుకుంటే almost everyone were suffering with B P hypertension.
అవును,
So దీనికి ఎలా ఉండబోతుంది క్యూర్ ఇందులో? సో దీని మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకొని క్యూర్ చేయబోతున్నారు?
Yes, so very beautiful question అండి. బీపీ అంటే మనం లోపలున్న ఆర్ట్ లోపలున్నవి ఈ నాళాలు కదా, ఆర్టరీస్ అండ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆబ్లిటరేట్ అయిపోయి ప్రాపర్గా వాటి ఫంక్షన్ చేయనప్పుడు, అంటే అవసరమైనప్పుడు అవి ఎక్స్పాండ్ అవ్వాలి, అవసరమైనప్పుడు క్లోజ్ అవ్వాలి.
అవును, ఆర్టరీస్.
అలా అవ్వకుండా ఉండటం వల్లనే మనకు బీపీ వస్తుంది. లోపల ఎథెరోస్క్లెరోసిస్ వల్ల కూడా, లోపల ప్లేక్ ఫార్మేషన్ వల్ల బీపీ వస్తుంది. సో వాటి ఎటియోల్ రూట్స్లోకి వెళ్ళి మనం ట్రీట్ చేస్తామన్నమాట.
ఓకే
అంటే ఆ వాల్ ఎలాస్టిసిటీని మెయింటైన్ చేస్తూ, తర్వాత ఎథెరోస్క్లెరోసిస్ని క్లియర్ చేస్తూ, సో మన పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఈ ట్రీట్మెంట్ ఒక ఒక టైం పీరియడ్ తర్వాత, ఇది depends upon person to person, అందరికీ ఒకటే టైం పీరియడ్ అంటూ ఉండదు, పేషెంట్కి పేషెంట్కి మారుతూ ఉంటుంది, because వాళ్ళ వాళ్ళ సిచ్యుయేషన్స్ని వేరే ఉంటుంది కాబట్టి. సో సర్టన్ పీరియడ్ తర్వాత వాళ్ళు వితౌట్ బీపీ హ్యాపీగా లివ్ చేస్తారు.
ఓకే. సో సోరియాసిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటూ ఉంటారు.
అవునండి.
సో అది వస్తే అసలు పోదని అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన థైరాయిడ్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అలాంటివే. ఒక్కసారి వస్తే మళ్ళీ పోదు, జీవిత కాలం కూడా మనం పర్టికులర్గా కొన్ని టాబ్లెట్స్ వాడుతూ ఉండాలి, డైట్ తీసుకోవాలి, దీనికి షుగర్ తినకూడదు, ఇది తినకూడదు అంటూ ఉంటారు. And psoriasis is one one of the die kind of disease. అది వస్తే చాలా చూడడానికి కానివ్వండి, కొంతమందికి సూసైడల్ థాట్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళని వాళ్ళు చూసుకోలేరు బేసిక్గా, ఒక కాన్ఫిడెన్స్ ఉండదు వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళకి ఒక రకమైన బాధ చెప్పుకోలేరు ఎవరికి.
ఎస్ ఎస్
సో ఇలాంటి డిసీజ్ని కూడా క్యూర్ చేయగలరా మీరు చెప్పిన మెథడ్ ద్వారా?
సి మనము ఆటోఇమ్యూన్ డిజార్డర్లో we cannot say it cure అని కాదు, మ్యాక్సిమం ఇంప్రూవ్మెంట్ ఇస్తాం వాళ్ళకి మనము.
అచ్చా.
సో ఏంటంటేనండి, ఆటోఇమ్యూన్ డిజార్డర్ అర్థం అవ్వాలంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ ఏంటి అంటే బాడీలో ఒక డిఫెన్స్ మెకానిజం ఉంటుంది మనకు. ఆ డిఫెన్స్ మెకానిజం బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ నుంచి మనల్ని ఫైట్ చేస్తూ మనకి మనల్ని మనతో ఫైట్ చేస్తా మనకు వచ్చే ఇన్ఫెక్షన్తో ఫైట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆటోఇమ్యూన్ డిజార్డర్లో ఏం జరుగుతుందంటే ఏ ఏ డిఫెన్స్ మెకానిజం అయితే ఇన్ఫెక్షన్తో ఫైట్ చేయాలో అదే డిఫెన్స్ మెకానిజం బాడీనే కిల్ చేస్తూ వస్తుంది.
ఓకే. ఓ
So it works against the body, not with the body. So against the body కాబట్టి it's it's a very tricky for the doctor to treat autoimmune disorders.
Okay.
అయితే ఈ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్లో చాలా అలర్జీస్ వచ్చేస్తాయి.
అవును.
ప్రతి ఆటోఇమ్యూన్ డిజార్డర్కి అలర్జీస్ ఉంటాయి. సో ఈ అలర్జీస్ని మీట్ చేస్తూ, అంటే ఈ అలర్జీస్ని కరెక్ట్ చేస్తూ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా ఛాలెంజింగ్ పాయింట్.
సో డైట్ ఎంతవరకు దీంట్లో?
సో ఎస్, ఇప్పుడు ఈ అలర్జీస్లో ఈ అలర్జీస్ని మనం మీట్ చేయడానికి డైట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
Yeah! ఓకే.
సో ఏదైతే తనకు అవసరమో, ఏదైతే తనకు అలర్జిక్ ఫుడ్ ఉందో వాటన్నిటిని కట్ షార్ట్ చేస్తూ, ఏది తనకు అవసరమో అది ఎక్కువ ఇస్తూ, వాటన్నిటిని అలా బ్యాలెన్స్ చేస్తూ మనం డైట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో ట్రీట్మెంట్ అండ్ డైట్తో పాటు మనం ఇంప్రూవ్మెంట్ ఇస్తాం, మ్యాక్సిమం పాసిబుల్ ఇంప్రూవ్మెంట్ ఇస్తాం.
ఓకే. సో ఇప్పుడు మనతో పాటు పేషెంట్ ఉన్నారు.
ఎస్,
లక్ష్మణ్ గారు అయితే అసలు ఆల్మోస్ట్ క్యూర్ చేయడం అయితే జరిగింది సోరియాసిస్ పేషెంట్ని. సో లక్ష్మణ్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు మనతో పాటు పేషెంట్ అంటే I mean client ఉన్నారు, ఆల్మోస్ట్ ఆయనకి ఇప్పుడు చూస్తుంటే కనుక ఆల్మోస్ట్ క్యూర్ అయింది కదా అన్నట్టు అనిపిస్తుంది.
అవునండి.
సో ఎలా సాధ్యమైంది ఇది, ఎలా జరిగింది డైట్ త్రూ?
అంటే తను ఒక బ్లైండ్ అండి.
బ్లైండ్, కళ్ళు కనిపించవు అతనికి.
బ్లైండ్, పుట్టుకతో కళ్ళు లేవండి.
ఓకే.
దేవుడు మళ్ళీ దానికి ఒక శిక్ష వేశాడు, అదేంటంటే సోరియాసిస్.
అయ్యో.
ఓకే, నా దగ్గరికి తీసుకొచ్చారు. ఒకసారి చలించిపోయానండి.
సో లక్ష్మణ్ గారు, నేను విన్నాను ఇప్పుడు మనతో పాటు సోరియాసిస్ పేషెంట్ ఉన్నారు, ఆయన చూస్తే ఆల్మోస్ట్ క్యూర్ అయింది కదా అనిపిస్తుంది నాకైతే. అండ్ నేను కూడా వినడం జరిగింది ఏంటంటే అసలు మీరు వన్ రూపీ కూడా తీసుకోకుండా లైక్ దత్తత తీసుకొని ఆ పేషెంట్ని క్యూర్ చేయడం అనేది జరిగింది Through డైట్.
అవును.
నేనైతే షాక్ అయ్యాను. చాలామంది సోరియాసిస్ పేషెంట్స్ ఏంటంటే డిప్రెస్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకి రకరకాల సూసైడల్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఇతని కళ్ళు కూడా కనిపించవు.
అవును.
మీరు ఎలా ట్రీట్ చేశారు? ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది?
అంటే రాగానే కొంచెం మేడం గారిని అడిగాను, ఏం చేద్దామంటే చూసింది, మీ డైట్లో ఇవి తినకూడదు, ఏవైతే తినకూడదో అవి తీసి మిగిలినవి మీరు పెట్టండి అన్నారు.
ఓకే.
ఇప్పటికి ఎన్ని సాయికిరణ్ ఎన్ని రోజులైంది ఇప్పటికి?
సార్ ప్రతి ఆరు నెలలు అవుతుంది సార్.
ఓకే, ఆరు నెలల నుంచి కూడా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నావా?
ఎంజాయ్ చేస్తున్నా
ఎలా ఉంటుంది ఫుడ్?
సార్. ఫుడ్ బాగుంది సార్.
బాగుంది. ఒకప్పుడు నీకు ఎలా ఉండేది, ఒళ్ళంతా దురదలు వచ్చాయా?
వచ్చాయి వచ్చాయి.
సాయి కిరణ్ మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించేది ఇంతకుముందు? గత ఆరు నెలల క్రితం మీరు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంది మీ పరిస్థితి?
ఆరు నెలల క్రితం అయితే చాలా దురదలుగా ఉండేది మేడం. ఆ తర్వాత డైట్కి రావడం జరిగింది.
ఓకే.
వస్తే ఇంకా సార్ కూడా ఫుడ్ ఫ్రీ పంపించడం జరిగింది.
ఆహా.
జరిగిన తర్వాత త్రీ మంత్స్లో జర రిజల్ట్ రావడం జరిగింది మెల్లమెల్లగా.
ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ తగ్గిపోయిందా?
తగ్గిపోయింది మేడం.
ఓకే, మీరు చెప్పండి.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హెయిర్ లేదండి అసలు.
అచ్చా.
ఇప్పుడు హెయిర్ వచ్చింది.
అవును.
పదమూడు కేజీలు weight loss అయ్యాడు.
ఓ.
ఇప్పుడు చూడండి సోరియాసిస్ మొత్తం.
ఓకే.
చూడండి
యాహ్! అక్కడ వ విజువల్స్‌లో చూస్తే గనక చాలా ఉన్నింది.
మొత్తం
ఇప్పుడు ఆల్‌మోస్ట్ కనిపిస్తుంది క్యూర్ అయినట్టు.
అంటే ఇంకా లోపల అవన్నీ మనం చూడక్కర్లేదు. ఇక్కడే మెయిన్ పాయింట్ మాట దురదండి, విపరీతమైన దురద ఉండేది.
యాహ్!
కళ్ళు లేవు, ఎవరితో చెప్పుకుంటాడు?
అవును.
వాళ్ళ అమ్మగారు కూలి పనికి వెళ్ళాలి, వాళ్ళ నాన్నగారు కూలి పనికి.
ఎలాంటి స్థితిలో వచ్చారండి మీ దగ్గరికి?
అసలు సమస్య లేదండి పాపం.
ఓకే.
చాలా చాలా దారుణమైన పరిస్థితిలో వచ్చారండి నా దగ్గరికి. చలించిపోయానండి.
మొత్తానికి మీ డైట్ ద్వారా మీరు ఆల్‌మోస్ట్ తగ్గించడం అయితే జరిగింది.
అంటే నేనేమంటున్నానంటే ఇది తగ్గిపోయిందని నేను అంటలేదండి.
అవునా?
సోరియాసిస్ తగ్గిపోద్దని అంటలే, కానీ ఆహార విధానంతో తగ్గించుకోవచ్చు. ఫ్యూచర్లో కూడా మన ఆహార విధానాన్ని కంటిన్యూషన్ చేస్తే మళ్ళీ రాదండి అది. అది నేను
మీరు ఎలాంటి ఆహారం అనేది పంపించడం జరిగింది అతనికి?
అంటే చెప్పు ఏమేమి పంపించాను?
ఎలాంటి ఫుడ్ తిన్నావు నువ్వు?
అంటే అన్ని కూరగాయలతో కూడిన, ఇంకేందంటే
పెసరట్టు ఉప్మా,
పెసరట్టు ఉప్మా అలాంటిది పంపించడం జరిగింది.
గారెలు.
అవి కూడా బాగున్నాయి.
<chuckles> మొత్తంగా నేను మీ ఫుడ్ డైట్‌లో ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే అవునండి.
అంటే చిన్న పిల్లోడమ్మా, నాలుగుకి అలవాటు పడి ఉన్నాడు.
ఓకే.
ఆ నాలుగుకి అనుకూలంగా ఆ రుచులతోనే డైలీ పంపించేసాం అనమాట. ఎక్కువ పంపిస్తాను నేను. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తిను అని మనోడికి అసలు ఆ తీసుకెళ్ళిన అబ్బాయి కూడా, సార్ సాయి కిరణ్కి ఏం పెట్టమంటారు సార్ అని అంటాడు.
ఓకే. <chuckles> సో, మొత్తం మీరు చాలా శ్రద్ధగా మీరే వండి, ఏం తింటే మంచిది, ఏం తినాలి అని ప్రాపర్ ప్లాన్ తోటి మీరు అతనికి పంపించడం జరిగింది.
మొత్తం పెట్టు, ఓ ప్యాకింగ్ పంపిస్తాను.
సో, ఈ ఆరు నెలల్లో ఆల్‌మోస్ట్ రిజల్ట్స్ అయితే మేము చూస్తున్నాం కదా!
అవునండి,
సో, ఆ ఫోటోస్‌లో చూస్తున్నట్టయితే చాలా ఇబ్బందికరంగా ఉంది అతని పరిస్థితి. ఇప్పుడు చూస్తున్నాం ఆల్‌మోస్ట్ క్యూర్ అవ్వడం జరిగింది.
అవును అవునండి అవునండి
సో, సోరియాసిస్ వచ్చిన వాళ్ళు డిప్రెస్ అయిపోతూ, బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదని అన అనొచ్చు ఈ రకంగా చూసుకుంటే.
అవునండి అవునండి.
సో, మీరు ఇలాంటి వ్యాధితో బాధపడే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటే ఈ ఆర్టీవీ స్టూడియో ద్వారా మీరు చెప్ప
భయపడొద్దు అంటున్నాను. ఫస్ట్ ఏంటంటే అసలు మన పూర్వీకులకు లేని పూర్వీకులకు లేని జబ్బులు మనకెందుకు వస్తున్నాయి? వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ వేసుకోవాలి ఫస్ట్. నేనేం చేస్తానంటే మన పూర్వీకుల దగ్గరికి నేను తీసుకెళ్ళిపోతానండి తగ్గించి ఈ ఆహార విధానంతో.
ఓకే.
అప్పుడు మన పూర్వీకులు ఏదైతే తినేవారో అంటే సున్నుండాని, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, బ్రౌన్ రైసు, ఈ కూరగాయలు, మన మన వంటగదిలో దొరుకుతున్నటువంటి ఆహార విధానంతోనే మనం జబ్బులు తగ్గించుకోవచ్చు అని చెప్తున్నానండి నేను.
ఓకే. సో, మీరు మీరు పెట్టే వంటకాలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. మీరు చెప్పిన ప్రతీది గూడా మన ఇంట్లో మంచిగా ఆయిలు, రైసు, ఫు అన్ని కార్బోహైడ్రేట్స్ యూజ్ చేసి చేసినవే.
అవునండి.
కానీ మీరు ప్రతి వంటకం గారెలంటున్నారు.
అవునండి అవునండి.
మళ్ళీ అది చూస్తేనేమో నేను ఏ పిండి యూజ్ చేయను, కార్బోహైడ్రేట్స్ ఉండవు అంటున్నారు.
కూరగాయలతో చేస్తానండి నేను.
కూరగాయలతో చేస్తున్నారు. సో, చాలా స్పెసిఫిక్‌గా డైట్ అయితే ఫాలో అవుతున్నారు. ఇలాంటి డైట్ అయితే నేను ఇప్పటిదాకా వినలేదు.
అదే అదే
సో, దీని ద్వారా ఇంత రిజల్ట్ ఇందాక మనం చూసుకున్నట్టయితే గనుక ఆహ్, Obesity patient one ninety four kilos ఉన్న పేషెంట్ కూడా హండ్రెడ్ కిలోస్ తగ్గడం అయితే జరిగింది త్రూ ఆరోగ్య డైట్.
హ్మ్. వంద కే వంద కేజీలు. షుగర్ కూడా తగ్గింది.
మీ కాన్సెప్ట్ చాలా బాగా అనిపించింది, లైక్ ఆహారం మాది ఆరోగ్యం మీది అనేది.
ఆహారం మాది, ఆరోగ్యం మీది.
సో మీ డైట్ ప్లాన్ త్రూ మంచి మంచి రిజల్ట్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చిన concept through so medicinal I mean homeo
హ్మ్. హ్మ్.
Treatment and management
treatment and management, like
Management.
management
అవును.
medicines ఉంటాయి, అలాగే డైట్ కూడా ప్రాపర్గా సేమ్ ప్లాట్ఫామ్లో రెండింటిని ఒకేసారి చూయించుకున్నట్టు ఉంటుంది.
అవును.
సో మీరు ఈ సందర్భంగా ఆర్టీ ప్రేక్షకులకు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు through this treatment and management గురించి.
మీరు చెప్పండి.
లేదు, ఎనీ పేషెంట్స్ ఈ chronic diseases reversal program start చేశాము. Any disease can be reversed. So any problem మీరు అంతకుముందు చేయించిన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎంతముందు చేసినవన్నీ కూడా, అంటే హిస్టరీ ఆఫ్ డిసీజ్ అన్నీ కూడా మీరు తీసుకుని మమ్మల్ని కన్సల్ట్ చేసినట్లయితే exact and perfect treatment and management మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో వీళ్ళు ఎవరైనా సరే మీకు డైరెక్ట్గా కన్సల్ట్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ త్రూ online కూడా కన్సల్ట్ అవ్వచ్చు.
అండ్ రిస్ ఎస్, ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్ ఉంది.
అవును.
ఓకే, సో ఆఫీస్ వచ్చేసి మాదాపూర్లో ఉంది.
మాదాపూర్.
అవునండి.
సో ఓకే, సో చూసారు కదండి ఇంటర్వ్యూ. ఒక సొరేసిస్ పేషెంట్, మనం జనరల్గా సొరేసిస్ అంటేనే భయపడుతూ ఉంటాం, అలాంటిది ఆ పేషెంట్ ఆల్మోస్ట్ మనం క్యూర్ అయ్యి చూస్తున్నాం ఇప్పుడు. సో that through diet అని చెప్తే నేను చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. సో ఏదైనా మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, లేదంటే డిసీజ్ ఏదైనా వచ్చినప్పుడు ఫస్ట్ మనం అలా డిప్రెస్ అవ్వకుండా ముందు మనం ఎవరిని అప్రోచ్ అవ్వాలనేది కూడా ఒక ఒకటి ఆలోచించుకొని మనం ముందుకెళ్ళడం అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు లక్ష్మణ్ గారు అలాగే సృజన గారు మంచి కాన్సెప్ట్ తోటి మనందరి ముందుకు వస్తున్నారు. సో ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ మేము ఉంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.